హలో, కార్తీక పౌర్ణమి నాడు అయితేనండి ఇలా గడపలకు అందంగా పసుపు బొట్టలు రాసేసండి, ముగ్గు వేసేసండి, ఇలాగ పిండి దీపాలు పెట్టేసానండి. నెక్స్ట్ అండి ఇంకా తులసి చెట్టు కాడండి, తులసి చెట్టు కాడండి మంచిగానండి పసుపు కుంకాలతో అయితేనండి అక్షంతలు వేసండి పూజ చేసేసుకునండి. ఇక్కడ కూడా పిండి దీపం అయితే పెట్టేసానండి. మన తులసమ్మకి 5:15 కల్లా దీపారాధన అయితే అయిపోయిందండి. ఎందుకంటారు మన దామోదరుడు దీపం అండి 5:15కి 5:30 కల్లా పెట్టేయాలండి. నేను అది ప్రసాదం నైవేద్యం కింద కూడానండి సెలవిడి వడపప్పు అయితే పెట్టేసానండి. స్వామివారికి చాలా ఇష్టమైన ప్రీతికరమైందండి ప్రసాదం. ఇలా కృతికా నక్షత్రాలు చంద్రుడు ఉండగా కూడా పౌర్ణమి నాడే తొందరగా పెట్టేసుకోవాలండి దీపం తులసి చెట్టుకి కూడా. ఇంకా నెక్స్ట్ 365 ఒత్తులు అయితేనండి నేను టెంపుల్కి వెళ్తానండి. శివాలయానికి వెళ్ళి శివాలయంలో వెలిగిస్తామండి. ఇంకా అలా ఇంట్లో కూడానండి స్వామివారిని అందంగా ముస్తాబు చేసండి పువ్వులతో అది నండి పూజ అయితే చేసేసుకున్నానండి. 5:15 అయిందని కరెక్ట్గా నా పూజ అయ్యేసరికి ఇలాగ హారతి అయితే ఇచ్చేసానండి స్వామివారికి. దీపారాధనలు చేసేసి ఇంకా ఇక్కడ అయిపోయాకనండి నేనైతేనండి టెంపుల్కి వెళ్తున్నానండి. టెంపుల్లో వీడియో కూడా చూసేద్దరు కానీ చూసేది, ఎక్కడ వీడియో స్కిప్ చేయకండి. నేను పౌర్ణమి నాడు చేసిన మా ఇంట్లో పూజ అండి ఇది. ఇలాగైతే టెంపుల్కి వచ్చేసానండి. టెంపుల్కి వచ్చేసండి ముందుగానండి నేను విఘ్నేశ్వరుడు పూజ అయితేనండి చేసేస్తానండి. ముందుగా పిండి దీపాలన్నీ సిద్ధం చేసుకున్నానండి. ఒత్తులు అవి పెట్టేసుకుని రెడీ చేసుకుని మళ్ళీ విఘ్నేశ్వరుని అయితే చేసుకుంటున్నానండి. విఘ్నేశ్వరుని చేసుకునండి మనం ముందు విఘ్నేశ్వరుడు పూజ చేసాక మనం దీపాలు అనేది వెలిగించాలండి. ముందుగా విఘ్నేశ్వరుడు పూజ అయితేనండి చేస్తేనండి విఘ్నేశ్వరుని చేసేసుకునండి. తాంబూలం ఇచ్చేసండి, పసుపు కుంకాలు పెట్టేసండి, దీపం అయితేనండి ముట్టించేసామండి. తర్వాత అండి మనం పెట్టుకున్నానండి 365 365 మొత్తం 730 ఒత్తులు అయితే పెట్టుకున్నామండి. భార్యాభర్తలు ఇద్దరు కలిగి వెలిగిస్తేనండి మనం ఇంట్లో అందరికీ కూడా ఈ పుణ్యం అనేది కలుగుతుందండి. పిల్లలకి అందరికీ కూడా ఇద్దరు వెలిగిస్తే సరిపోతుందండి. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది వెలిగించవలసిన అవసరం లేదండి. ఇంట్లోనండి భార్య భర్తలు కలిసి వెలిగిస్తే చాలండి. ఇలాగండి శివుడి ముందు అయితేనండి దీపాలు అయితేనండి 365 ఎత్తులు వెలిగించేసానండి. ఇంకా అక్కడి నుంచి అండి ప్రదర్శనలు కూడా చేస్తేనండి మన శివుడి చుట్టూ కూడా
దీపం త్రయంబకేశ్వర దీపం సమర్పయామి.
దీపం వెలిగిస్తున్నాము. గౌరీదేవి చల్లని తల్లి చల్లగా చూడు ఓం
దీని మీద పెట్టలేదా?
అట్లా.
ఎన్ని దీపాలు చూసిందో చూపించిందో చూసుకో. సరేనా? మళ్ళీ ముట్టియమన్నా ముట్టిస్తాయి.
శ్రీకాళాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ నమః. ఓం నమస్తే భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ
అమ్మా. పంతులు గారు గోత్రం అంటే ఎప్పుడు లేదు.
కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ.
అమ్మా చలో ముంగట జరగాలి. అమ్మా మీరందరూ అటు వెళ్ళిపోర్రి. అమ్మా మీరందరూ అటు వెళ్ళిపోర్రి.
మళ్ళా లైన్ కట్టాలి.
అమ్మా పోషణ వాళ్ళు అందరూ అటు వెళ్ళిపోర్రి ముంగటికి.
తీసుకొని
కొంచెం ఇటు సైడ్ అటు జరగాలి. వీళ్ళకి రానికి ఇబ్బంది అవుతుంది. కొద్దిగా అటు జరగండి.
నడవాలి నడవాలి సార్. అమ్మ పోసి నడుస్తుండాలి.
ఓకే. వెళ్ళండి, నేను చెప్తా. సెకండ్ బ్యాచ్ స్టార్ట్ అయినప్పుడు నేను చెప్తా.
ఓ సెకండ్ బ్యాచ్ అట.
ఉన్నారు ఇంకా చాలా మంది.
దేవగణార్చిత సేవిత
రైటా? తీయమ్మా.
చలో అది తీసేసేయండి.
మళ్ళీ చేస్తారానా?
ఇక మళ్ళీ చేస్తారు కదా.
శోలటంకపాశదండపాణిపాశధారణం
పూలు ముట్టి అందరు
ముట్టిస్తారు ముట్టిస్తారు ముట్టిస్తారు.
కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
అందరు లైన్లో ఉన్నారు, వెళ్ళండి.
భీమవిక్రమం భీమ విక్రమం ప్రభుం వత్సలస్థిరం సమస్తలోక విగ్రహం నిక్వమనోజ్ఞ హేమ కింకినీల సర్పితం కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
ఆడనే ఉంటుంది పంచమాల ఉందా? ఇవ్వండి పంచమాల. అక్షంతలు ఉన్నాయి అదంతా.
ఉన్నాయి.
ధర్మసేతుపాలకం శర్మదాయకం విభుం స్వర్ణవర్ణకేశపాశశోభితాంగమండలం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. రత్నపాదుకా విరామ పాదయుగ్మకం నిత్యమయకం కాశికాపుర పుణ్య
అమ్మా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అటు వెళ్ళిపోండి, అటు వెళ్ళిపోండి అందరూ.
శంభవే నమః, మహేశ్వరాయ నమః, పినాకినే నమః, చంద్రశేఖరాయ నమః,
పెట్టేసి ఆడబెట్టేస్తా.
నీతిమార్గకోవిదం పురాతనం జగత్రితం కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
వామదేవాయ నమః, విరూపాక్షాయ నమః, కపర్దినే నమః, నీలలోహితాయ నమః, శంకరాయ నమః, శూలపారణే నమః, దుష్టాయ
పెట్టినా పెట్టినా అన్ని
కాలభైరవాష్టకం
నమః,
దగ్గర పెట్టినా.
పఠంతి ఏ మనోహరం జ్ఞానముక్తి సాధనం విచిత్ర
అంబికానాథాయ నమః, భక్తవత్సలాయ నమః, శ్రీకంఠాయ నమః, సర్వాయ నమః,
ఆగండి, పంతులు పెట్టిన తర్వాత పెట్టండి.
శోకమోహ దైన్యలోభ
త్రిలోకేశాయ నమః, పుత్రాయ నమః,
వీడియోలు చూస్తలేదు
కోపతాపనాశనం
కపాలినే నమః, కామాలే
మీరు, నా వీడియోలు చూస్తలేదు.
కాలభైరవాగ్ని
చూస్తా చూస్తా, ఇది అయిపోయిన తర్వాత మీరు నాకు పంపించండి వీడియోలు, నేను చూస్తా, గ్రూప్లో పెడతా, మన టెంపుల్
నూతనాయ నమః, దంతాస్ఫారాయ నమః, భీమాయ నమః, వరదహస్తాయ
కోపతాపనాశనం
గ్రూప్లో పెడతా.
శూలపాణినే నమః, జటాధారమే నమః, కైలాసవాసినే నమః, తద్వాసినే నమః, త్రిపురాంతకాయ నమః, వృషభరూఢాయ నమః, సర్వదూర విగ్రహాయ నమః,
కాలభైరవాగ్ని సన్నిధం ధ్రువం కాలభైరవాగ్ని సన్నిధం ధ్రువం.
పంతులు గారు చిప్ ఎక్కడ ఇవ్వండి.
కామప్రియాయ కామప్రియాయ నమః, ఓం
శ్రీ శంకరాచార్య విరచితం కాలభైరవాష్టకం సంపూర్ణం.
దీంట్లోకి కాదు కాదు, దీంట్లో చేయి పెట్టకండి,
సర్వజ్ఞాయ నమః, పరమాత్మనే నమః, సోమసూర్యాగ్రలోచనాయ నమః, యజ్ఞమయాయ నమః, ఓం
దాంట్లో లోపలికి వెళ్ళరా.
ఓం నమస్తే అస్తు భగవాన్
శాంతాయ నమః, మహాదేవాయ నమః, ఓం
డబ్బా తీసుకోలేదంటే వీడియో ప్లేట్ ఉంటుంది
విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ
వీరభద్రాయ నమః, విశ్వేశ్వరాయ నమః, ఓం గణనాథాయ నమః, గిరీశాయ నమః, ఓం
ఇస్తా, ఇది కాదు వేరేది ఇస్తా.
కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ
గుణగాయ నమః, ఓం అలకాయ అలకాయ నమః,
పంతులు గారు ఎవరిని పెట్టనీయకండి, పంతులు గారు మీ చేతుల మీదనే పెట్టండి. అమ్మా ఎవరు పెట్టకండి, పంతులకి ఇవ్వండి.
నమః.
ఎవరు కూడా పువ్వులు పెట్టకండి, పంతులకి ఇవ్వండి, పంతులు గారు పెడతారు.
శాంతాయ నమః, పురారాధే నమః, నమః.
అమ్మ పెట్టకండి. అమ్మా సెకండ్ బ్యాచ్ లో పూజ చేసుకునే వాళ్ళు ఈ లైన్ లో నిల్చోండి. ఇప్పుడు పూజ అయిన వాళ్ళు జరిగిపోతారు.
పండు పండు ఇట్లా
సెకండ్ బ్యాచ్ లో పూజ చేసుకునే వాళ్ళు మాత్రం ఈ లైన్ లో నిల్చోండి. కొత్తగా నేను టికెట్ తీసుకున్న లైన్ లో నిల్చోండి.
అమ్మ సెకండ్ బ్యాచ్ స్టార్ట్ అవుతుందమ్మా. ఎంబడే
పెడతారా? అందరూ వస్తారు, అందరూ వస్తారు, అందరూ వస్తారు.
అయ్యగారు మీరు నాకు ఇవ్వండి, మీరు ఆడనే ఉండండి.
మంగళం శివ జయ మంగళం.
అయ్యగారు
హర హర మహాదేవ్. అమ్మ లైన్లా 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 ఇటు ఇటే జరగండి, జరగండి, జరగండి.
హారతి పళ్ళం నాకు ఇవ్వండి, మీరు ఆడనే ఉండండి. నేను అందరికి ఇస్తాను. అందుకే మీరు ఇక్కడనే ఉండండి.
ముట్టుకోకు ముట్టుకోకు.
నేను పోతాను.